అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. హామిదన్ వ ముసల్లియన్ అమ్మా బఅద్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాల సిరీస్లో మొదటి విషయం హజరత్ బరా బిన్ ఆజిబ్ రదియల్లాహు తఆలా లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఇదా అతైత మద్జఅక ఫతవద్ద వుదుఅక లిస్సలా. నీవు నీ పడకపై పడుకోవడానికి వచ్చినప్పుడు నమాజ్ కొరకు చేసేటువంటి wuzu chesi పడకపై వచ్చి సుమ్మ ఇర్తజి అలా షిక్కికల్ ఐమన్, నీ కుడివైపున కుడి ప్రక్కన పడుకో. మహాశయులారా, ఈ హదీస్ సహీ బుఖారీ సహీ ముస్లింలో ఉంది. ఈ హదీస్లో మనకు రెండు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాలు తెలిసి వచ్చాయి. ఒకటి, పడుకునే ముందు wuzu చేయడం. రెండవది, కుడి ప్రక్కన పడుకోవడం. పడుకునే ముందు wuzu చేయడంలో ఎన్నో లాభాలున్నాయి. కానీ అందులో ఒక లాభం మరొక హదీసులో కూడా తెలపడం జరిగింది. ఎవరైతే పడుకునే ముందు wuzu చేసి పడుకుంటారో, ఎప్పుడైతే వారు నిద్రలో ఉండి వారి పక్క మార్చుకుంటూ ఉంటారో ఆ సందర్భంలో వారి వద్ద ఒక దైవదూత ఉంటాడు. అతను అతని కొరకు దువా చేస్తాడు, ఓ అల్లాహ్, ఇతని పాపాలను నీవు మన్నించేశాయి. అంతేకాకుండా మనం ప్రవక్త గారి ఈ ఆదేశాన్ని పాటిస్తున్నాము, ప్రవక్త ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నాము, ఈ యొక్క పుణ్యం కూడా మనకు లభిస్తుంది. రెండో సాంప్రదాయం ఇందులో కుడివైపున పడుకోవడం. డాక్టరీ ప్రకారంగా చూసుకుంటే, మెడికల్ ప్రకారంగా ఎడమవైపున మన హృదయం ఉంటుంది గనక కుడివైపున పడుకోవడంలో మన హృదయంపై భారం పడకుండా మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ప్రవక్త సాంప్రదాయాన్ని ఆచరిస్తున్న ఉద్దేశంతో వీటిని ఆచరించే భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.